పెళ్లి రోజు ఉదయం మేము అయితే వెంకన్న స్వామికి ఎదురు నడుస్తున్నాము. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sirori vlog. ఇంకా ఈ వీడియో వచ్చేసి పెళ్లి రోజు ఉదయం వెంకటేశ్వర స్వామికి ఎదురైతే నడుస్తున్నాము. ఇంట్లో పూజ చేసుకొని స్వామివారికి ప్రసాదంగా పొంగల్ సమర్పించాము. ఆ ప్రసాదాన్ని వాళ్ళు ఎదురు నడవడం అయిపోయిన తర్వాత ఒక్క పొద్దు చెల్లిస్తారు. ఇక అరిటాకులో పెట్టారు కదా, ఇక్కడ కొబ్బరికాయలు అన్ని కొట్టి ప్రసాదం అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఎదురు నడవడానికి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ పెళ్లి కొడుకు పట్టుకున్న వాటిలో ఏమేమి ఉన్నాయో చెప్తాను రండి. డీస్ పట్టుకున్నారు. డీస్ లోనే వెంకటేశ్వర స్వామి పటం పెట్టారు. వెంకటేశ్వర స్వామికి పూలు అన్ని పెట్టారు. అలాగే కలసం కూడా పెట్టారు. మనం వరలక్ష్మి వ్రతం అప్పుడు పెట్టుకుంటారు కదా, అలా అన్నమాట. అలాగే దీపం, కడ్డీలు, అగరబత్తులు పెట్టుకోవడానికి, అలాగే ఇంట్లోనే కొంతమంది కానుకలు వేస్తారు కదండి అవి, అలాగే తాంబూలం, సో అలా అయితే ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ మేమైతే ఎదురు నడవడానికి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ పెళ్లి కొడుకు ఫ్యామిలీ అంతా ఒక్క పొద్దు అయితే ఉంటారు. ఇంక ఇక్కడ మేము ఎదురు నడవడం అయితే స్టార్ట్ చేసాము. ఎదురు నడిచేటప్పుడు స్వామివారి నామాలు, గోవింద నామాలు జపించుకుంటూ నడుస్తాము. చూసేయండి. సో చూసారు కదా, ఎదురు నడిచేటప్పుడు గోవిందనామాలు జపించుకుంటూ వస్తాము స్వామివారి దగ్గరికి. అలాగే ఎదురు నడిచేటప్పుడు సాంబ్రాణి వేస్తాము. అలాగే పసుపు నీళ్ళు కూడా చల్లుతాము. పెళ్లి కొడుకు పైన దొందర అయితే పట్టుకుంటాము. ఆ దొందరని నలుగురు నాలుగు వైపులా పట్టుకుంటారు. పెళ్లి కొడుకు మధ్యలో ఉంచి చుట్టూ అయితే మేము ఉంటాం అనమాట. సో స్వామివారు వచ్చేటప్పుడు మధ్యలో పొడి నేల మీద నడవకూడదని చెప్పేసి వాటర్ పోసుకుంటూ అయితే వస్తాము. ఇంకా గుడికి వచ్చిన తర్వాత ఆ దొంతరని అయితే తీస్తాము. ఇంకా ఇక్కడ వాటర్ పోయడం అంతా కష్టమేమో అనుకున్నాం, కానీ స్వామి దయ ఉండడం వల్ల ఆ లోటు కూడా లేకుండా చాలా బాగా జరుపుకున్నాము. ఊర్లో అయితే ఇంకా చాలా బాగుంటది. ఇక్కడ కొంచెం ఫెసిలిటీస్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కదా ఊరితో పోలిస్తే. అక్కడ ఫ్రీగా ఉంటుంది, ఇక్కడ కొంచెం కష్టం అనిపించింది. బట్ ఏ లోటు లేకుండా చాలా బాగా జరిగింది. ఇంకా ఇక్కడ స్వామి వారికి అయితే అంటే పెళ్లి కొడుక్కి కాళ్ళు అయితే కడుగుతున్నారు ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. సో ఇలా అయితే జరిగిందనమాట. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా చూడకపోయినా, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
ఇంకా ఎదురు నడవడం
అయితే అయిపోయింది. ఇంకా టెంపుల్ కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మేము తెచ్చింది అయితే ఇవే అనమాట. కొబ్బరికాయలు పెళ్లి కొడుకు తరపున వాళ్ళందరూ కొడతారు. అలాగే అక్షింతలు తలంబ్రాలు పోసేటప్పుడు అక్షింతలు స్వామివారికి చూపించడానికి తెచ్చాము. అలాగే బేసిన్ అనమాట. ఇంక ఇక్కడ స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. స్వామివారు చాలా బాగున్నారు కదా. సో ఇలా అయితే జరిగిందనమాట మా ఎదురు నడవడం అయితే. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా లేదా అనేది కామెంట్ చేయండి. సో మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదం అయితే పంచారనమాట. ఇంకా ప్రసాదం తిని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళు తర్వాత
ఇంటికి వచ్చి ఒక్క పొద్దు అయితే చెల్లిస్తారు. అంతే video. Thank you for watching. Please like, comment and.